ముమ్మిడివరం మండలంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు భారీ క్యూ లైన్లలో బారులు తీరారు. ఈ సందర్భంగా స్థానిక వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకులు కొండవీటి రాంబాబు, ఆదిత్య విశ్వనాథం ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద ఏర్పాటు చేసిన భారీ అన్ని సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు.
దండమ్మ దండమ్మ స్వామిని చూసుకుని నడవాలి. ఆశ ముందు దండమ్మ దండమ్మ స్వామిని చూసుకుని నడవండి.
పునీతులు అవుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకుని.
వెంకటేశ్వరరావు వంద రూపాయలు.